Praise the Lord. మన ముందున్న బల్లను మనం సమీపించే ముందు మరి దేవుని యొక్క ఆ క్రమాన్ని, మరి ఇప్పుడు ఆరాధనలో ఆయన యొక్క జ్ఞానం మనం తెలుసుకున్నాం. మరి జ్ఞానం లేనివారు, జ్ఞానం గలవారు అనే విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం. మరి అదేవిధంగా మరి ఆ యొక్క మన ముందున్న ఆయన యొక్క శరీరానికి సాదృశ్యమైన రొట్టెను, ఆయన రక్తానికి సాదృశ్యమైన ద్రాక్షరసాన్ని మనం తీసుకునే ముందు మనం కూడా దేవుని యొక్క సంఘ క్రమాన్ని పాటించేవారిగా, ఆ సంఘంలో మనం విరివిగా ఉండే విధంగా మనల్ని మనం సరి చేసుకుంటూ, పరీక్షించుకుంటూ బల్లను మనం సమీపించుదాం. మరి ఈ అంశం దేవుని సంఘక్రమమును జ్ఞాపకం చేసుకొనుట. మరి ముందుగా మన యొక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చేత పట్టుకొని బైబిల్ పల్లవి మనం పాడుకుందాం. గ్రంథ వాగ్దానంబులన్నీ నావి. గ్రంథ వాగ్దానంబులన్నీ నావి, ప్రతి అధ్యాయము వరస వచనము, తన దివ్య ప్రేమ వాగ్దానంబులు, గ్రంథ వాగ్దానంబులన్నీ నావి. మరోసారి, గ్రంథ వాగ్దానంబులన్నీ నావి, ప్రతి అధ్యాయము వరస వచనము, తన దివ్య ప్రేమ వాగ్దానంబులు, గ్రంథ వాగ్దానంబులన్నీ నావి. దేవుని సంఘక్రమమును జ్ఞాపకం చేసుకొనుట అంశం మీద మరి అపోస్తలుల కార్యములు 20 అధ్యాయము, అపోస్తలుల కార్యములు 20 అధ్యాయము 20 అధ్యాయము 28వ వచనం.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మల్ని గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్తగా ఉండుడి.
సంఘమును గురించి దేవుడు మనకు హెచ్చరిస్తూ చెప్తున్న మాటలు అంటే, సంఘం ఎవరిదంటే తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న తన సంఘంని మనం ఎలా ఉండాలంటే, ఆయన పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో, పరిశుద్ధాత్మ ద్వారా సంఘం పట్ల మీ బాధ్యత ఏమిటో, సంఘం పట్ల మీ యొక్క విధి విధానాలు ఏమిటో ఆ యావత్తందును, యావత్ మందను అంటే ఈ సంఘాన్ని గూర్చి, మీ మటుకు మిమ్మల్ని గూర్చి, సంఘమును గూర్చి మరియు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండమని తెలియజేస్తూ వస్తున్నాడు. అంటే సంఘ క్రమమును మనము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలంటే దాని యొక్క ఉద్దేశం ఉంది. సంఘ క్రమాన్ని మనము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అయితే ఒక 6 విషయాలు చాలా ఉన్నాయి, కానీ 6 విషయాలు మనం ధ్యానించుకుంటూ మనం అందరి బలలో మనము ప్రవేశించే వారిగా ఉందాం. మొదటిగా అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అసలు హెబ్రోను క్రమము ఎలా ప్రారంభం అయిందంటే ఈ అపోస్తుల కార్యముల నుండి ఏంటంటే మొదటిది బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట. తీయండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం.
వీరు అపోస్తల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి.
వీరు అనగా అపోస్తలులు, అపోస్తలుని ఎవరు అనగా ఎవరు? దేవుని యొక్క శిష్యులు. ఎలా ఉంటే మొదటి బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎలా ఉన్నారంటే ఎడ తెగక. ఎడ తెగక అంటే విపరీతంగా, దానికి సమయము సందర్భం లేదు, అది లిమిట్ కాదు కానీ అన్లిమిట్గా అన్నమాట. వారు ఎలా ఉన్నారంటే బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన యందును వారు ఎడతెగక ఉన్నారు. ఈ 4 విషయాలను బట్టి సహోదరు భక్త్ సింగ్ గారు మన హెబ్రోను క్రమాన్ని మనకి నేర్పించేవారుగా ఉన్నారు. కనుక ఇది మనకే కాదు కానీ క్రైస్తవులైన ప్రతి ఒక్కరికి, దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరికి కూడా ఇది వర్తిస్తుంది. ఈ బోధ అంటే అపోస్తుల బోధ. అపోస్తుల బోధ అంటే మనకు నిత్యము మన బోధలో ఉండాలి. ఇంకా సహవాసం అంటే సంఘంగా మనం కూడుకొని ఉండాలి. ఇంకా చూసినట్లయితే ప్రతి వారము మనం ఏంటంటే రొట్టె, ఆయన యొక్క శరీరాన్ని మనము సాదృశ్యంగా, అంటే శరీరం సాదృశ్యమైన ఆయన రొట్టెను, ఆయన యొక్క రక్తాన్ని సాదృశ్యమైన ఆయన యొక్క ద్రాక్షరసాన్ని మనము సేవించే వారిగా ఉండాలి. ఎలా సేవించాలంటే మనల్ని మనం పరీక్షించుకొని యోగ్యమైన రీతిలో దేవుని మనము ప్రేమించేవారిగా ఆ యొక్క బలలో మనం పాల్గొని ఉండేవాలి. ఇంకా ప్రార్థన చేయటం కూడా మనం ఎలా ఉండాలంటే ఎడతెగని వారిగా ఉండాలనేది దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తూ వస్తుంది. మొదటి ఏంటంటే ఆ సంఘ క్రమంలో మనం పాటించిన మొదటి ఏంటంటే బోధ ఉండాలి, సహవాసం ఉండాలి, రొట్టె విరుచుట ఉండాలి, ఇంకేం ఉండాలంటే ప్రార్థన ఉండాలి. ఇది దేవుడు కోరుకున్న సంఘ నియమం అన్నమాట. ఎందుకంటే సంఘం మనది కాదు, సంఘము దేవునిది.
ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘమే. సంఘం నేను, నీవు, నేను అనుకుంటే కూడుకునే సంఘం అయితే కాదు కానీ, ఇది లోకరీతమైన సంఘం కాదు కానీ, ఇది దేవుని సంఘం, దేవుని రక్తం చే ఏర్పరచబడిన సంఘము. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని తన సొంత రక్షకునిగా అంగీకరించి తన యొక్క పాత జీవితాన్ని విడిచి మారు మనసు అనుభవంలో రక్షణ పొంది ఉన్నారో వారందరికీ కూడా ఈ సంఘంలో ఉండేందుకు దేవుడు అధికారం ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే ఈ సంఘము తను రక్తం ఇచ్చి కొనుక్కొని సంపాదించుకున్న సంఘము. అటువంటి సంఘములో దేవుని ఎరిగిన వారు, మారు మనసు అనుభవం కలిగిన వారు మాత్రమే ఉండుటకు ఇది నిర్మించబడిన గొప్ప సంఘమై ఉందన్నమాట. మొదటి ఏముంటే బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన ఉండాలి. రెండోది మనం చూసుకున్నట్లయితే, సంఘ క్రమంలో రెండోది మనం చూసుకున్నట్లయితే సువార్తను ప్రకటించే వారిగా మనం ఉండాలి. చూడండి, అపోస్తల కార్యము 5వ అధ్యాయము, 5వ అధ్యాయము 42.
ప్రతిదినము దేవాలయంలోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి.
ప్రతిదినము దేవాలయంలోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండడి. ఇక్కడ ఏమంటే ప్రతి దినం, మనం ప్రతి దినం కాదు కదా, కనీసం ఒక నెల కూడా మనం చేయలేకపోయిన పరిస్థితిలో ఉంటున్నాము మరి ఇప్పుడున్న పరిస్థితులు బట్టి. అయితే ఇక్కడ ఏమంటే అపోస్తలులు అయితే మాత్రం ప్రతి దినం కూడా తన దేవాలయంలోను మరియు ఇంటింటను మానక బోధించుచు. దేవాలయం మనము దేవుని ఎరిగిన పిల్లలుగా మనము ప్రతిరోజు మనం సువార్త వింటూ వస్తున్నాం, ప్రతి వారం మనం సువార్త వింటూ వస్తున్నాం, ప్రతి దినం ప్రతి క్షణం వింటున్నా. కానీ సంఘం వెలుపల ఉన్న వారికి, దేవుని యొక్క సత్యం తెలియని వారికి, దేవుడు అంటే ఎవరో తెలియని వారికి, దేవుని వాక్యం తెలియని వారికి, చీకటిలో ఉన్న వారికి, రక్షణ కరువైన వారికి, అనేకులకి మనము బోధించేవారిగా, దేవుని యొక్క జనన మరణ పునరుత్థానమును గురించి మనం తెలియజేసేవారిగా నీవు నేను మనందరం కూడా ఒక సంఘంలో ఉన్న మనమందరం కూడా వారికి మనం తెలియజేస్తూ సువార్త చేసేవారిగా ఉండాలి. సంఘంలో మొదలు ఎలా ఉంటే బోధలో ఉండాలి అన్నమాట. సంఘ బోధలో ఉండాలి. చూడండి, కొన్ని మందిరాల్లో మనం చూసినట్లయితే బోధ తక్కువ ఉంటది. మరి విపరీతమైన పాటలకు, మరి ఆ సాక్ష్యాలకు వారు ప్రాధాన్యత ఇస్తూ వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అపోస్తలులు అయితే మాత్రము బోధ పట్ల ఎడతెగని వారిగా ఉంటారు. మనము కూడా ఆ దేవుడు ఏర్పాటు చేసిన నియమాన్ని మనం ప్రేమించే వారిగా అపోస్తలుల మాదిరి మనం కూడా ఎలా ఉంటే బోధ పట్ల మనం ఆసక్తి కలిగిన వారిగా ఉండాలి. బోధను మనం ప్రేమించే వారిగా ఉండాలి. బోధ పట్ల నిర్లక్ష్యం లేని వారిగా, దేవుని పట్ల యథార్థ బోధన బట్టి మనం జ్ఞానాన్ని సంపాదించుకునే వారిగా ఉండాలి. రెండోది సహవాసంగా సంఘము కూడుకునే వారిగా ఉండాలి.
నేను కొన్ని సంవత్సరాల క్రితం మందిరికి వెళ్తున్నప్పుడు నాకెందుకు మందిరికి వెళ్ళడానికి ఇష్టం ఉండేది కాదు, అక్కడ వాక్యం అర్థమయ్యేది కాదు, నాకు కష్టం అనిపించేదేమో. అప్పుడు మా ఇంట్లో టీవీ ఉండేది, చిన్న టీవీ ఉండేది. టీవీలో కొన్ని ప్రసంగాలు చూస్తుండేవాడిని అనమాట. ఆ చూస్తున్నప్పుడు నాకు చాలా సంతోషం, ఎందుకంటే ఇటువంటి ప్రసంగాలు కదా మాకు అవసరము, ఇటువంటి ప్రసంగాలు ఇంట్లో పెట్టుకొని మేము మందిరికి ఎందుకు వెళ్ళాలని నిర్లక్ష్యంగా, అంటే తెలియక నేను చేసేవాడిని. కానీ అది ఎంత తప్పు ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అలా ప్రసంగాలు విని ఇంట్లో కూర్చోవడం కాదు, కానీ మనం మాకు సహవాసం అంటే సంఘంగా కూడుకొని మనందరం ఒక కుటుంబం, దేవుడు ఏర్పాటు చేసిన ఈ సంఘము, ఈ సంఘాన్ని మనం ప్రేమించేవారిగా మనందరం కూడా ఒక చోట కూడుకొని దేవుని యొక్క విషయాలు మనం ధ్యానించుకుంటూ దేవుని స్తుతించడం, ఆయన ఆరాధించటము, ఇంకా ఆయన గొప్ప చేసే విధంగా మన యొక్క జీవితాలను సరి చేసుకుంటూ ఆయన మన కోసం ఆ సిలువలో బలి అయిపోతూ చివరికి అందించిన ఆయన యొక్క శరీరాన్ని, ఆయన యొక్క రక్తాన్ని మనము తీసుకోవడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఇటువంటి సంఘ నియమాన్ని, ఇటువంటి సహవాసాన్ని మనము విడిచిపెట్టేవారుగా, నిర్లక్ష్యం చేసేవారుగా కాకుండా మనం ఎలా ఉండాలంటే సంఘ క్రమాన్ని ప్రేమించేవారుగా, ఆయన బోధన ఏ విధంగా మనం ప్రేమిస్తున్నామో ఆయన యొక్క సంఘంలో ఆయన సంఘ సహవాసాన్ని కూడా మనము ఆ విధంగా ప్రేమిస్తూ ఒక సహవాసంగా కూడి ఉండాలని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. అంతేకాదు కానీ ఆ సంఘంలో ఆయన ఏర్పాటు చేసిన ఆయన శరీరానికి రక్తం సంబంధించిన రొట్టెని కూడా మనం తీసుకునేవారుగా, అంతేకాదు కానీ మన ప్రార్థనలు కూడా ఎడతెగక ఉండాలి. అంతేగాని అంటే దేవుని యొక్క ఆ జనన మరణ పునరుత్థాన విషయాల కోసం తెలియని వారికి మనం తెలియజేస్తూ ఆయన యొక్క సువార్తలు కూడా మనము పాలిభాగస్తులుగా ఉండాలి. ఇంకా అలాగే చూస్తే అపోస్తలుల కార్యము, సువార్త గురించి మనం అపోస్తలుల కార్యము 11వ అధ్యాయము, అపోస్తలుల కార్యము 11వ అధ్యాయము 26, 11, 26, 26 వచనం చూసుకుందాం.
వారు కలిసి
వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి.
ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి.
మొట్టమొదటి అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ఇక్కడ వారు అంటే అపోస్తలులు కలిసి ఒక సంవత్సరం అంతా ఉంది సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధిస్తూ ఉండేవారు అనమాట. అంటే ఇక్కడ సువార్త అంటే దేవుని యొక్క ఆ మర్మముల గురించి, దేవుని యొక్క ప్రేమను గురించి, ఆ దేవుడు ఏమై ఉన్నాడో, ఎందుకోసం వచ్చాడో దేవుని గురించి మనం విశదీకరించేవారుగా, అనేకులు తెలియజేసేవారుగా, అనగా సువార్త భారం కలిగిన వారిగా ఉండాలి. అంటే ఇది సంఘం యొక్క క్రమము, సంఘం యొక్క నియమం అన్నమాట. ఇక మనం మూడో చూసుకున్నట్లయితే, మూడో చూస్తే అక్కరలో ఉన్న వారికి సహాయం చేయుట. అక్కరలో అంటే ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఎవరి సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సహాయం చేయడం కూడా మనము సంఘంగా మర్చిపోయిన వారికి ఉండాలి. చూడండి, మళ్ళీ అపోస్తలుల కార్యము 2వ అధ్యాయము, 2వ అధ్యాయము 45వ వచనం.
ఇదియుగాక వారు
ఇదియుగాక వారు తమ చరాస్తి రాసులను
తమ చరస్థిరాస్తులను
అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి.
అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. ఇది అంత అసాధ్యమైన మాట. ఇది మనకు సాధ్యమా అంటే సాధ్యం కాదు. కానీ దీన్ని సాధ్యంగా చేసుకోమని దేవుడు వాక్యం ద్వారా మనకి హెచ్చరిస్తూ వస్తున్నాడు. అప్పుడైతే అపోస్తలులు ఏం చేశారంటే వారి యొక్క తమ చరస్థిరాస్తులను, అంటే వారుకున్న ఆస్తిని అమ్మి ఏం చేశారంటే అందరికంటే ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఎవరైతే అక్కర్లో ఉన్నారో, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరు లేని స్థితిలో ఉన్నారో అటువంటి వారికి వారు పంచిపెట్టి తన యొక్క పరిచర్యను సాగించేవారిగా అపోస్తులు కనబడుతూ ఉన్నారు. మరి సంఘంలో ఉన్న మనం కూడా మన యొక్క ఆస్తులను అమ్మి కాదు, కానీ మనకు సాధ్యమైనంత వరకు మనం కూడా లేని వారికి, అక్కర్లో ఉన్న వారికి, అవసరమైన వారికి మనం కూడా సహాయపడిగా ఉండాలి. ఇది మనమని కాదు, కానీ దేవుడు ఏర్పాటు చేసిన సంఘంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ నియమాన్ని కలిగి ఉండాలని దేవుడు హెచ్చరిస్తూ వస్తున్నాడు. మొదటిది ఏమనంటే మీరు బోధలో ఉండాలి, సహవాసంలో ఉండాలి, రొట్టె విరుచుటలో ఉండాలి, ఇంకా అంతేకాదు ప్రార్థనలో ఉండాలి, ఇంకా సువార్త భారం కలిగి ఉండాలని సంఘ నియమాలు ఆయన తెలియజేస్తూ వస్తున్నాడు. ఇప్పుడు చూసుకుంటే అక్కర్లో ఉన్న వారికి, ఆపదలో ఉన్న వారికి కూడా మీరు సహాయం చేసేవారిగా ఉండాలనేసి దేవుడు హెచ్చరిస్తూ వస్తున్నాడు. అదే విషయంలో నాలుగోది మనం చూసుకున్నట్లయితే అంటే ఆపదలో ఉన్న వారి కొరకు మరియు రోగుల కొరకు మనం ప్రార్థించేవారిగా ఉండాలి. సంఘ నియమంలో నాలుగోది ఆపదలో ఉన్నవారి కొరకు మరియు రోగుల కొరకు ప్రార్థించేవారిగా ఉండాలి. చూడు, అపోస్తలుల కార్యం 12వ అధ్యాయము, 12వ అధ్యాయము 5వ వచనం.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన
ఆశ వేరు, అత్యాసక్తి వేరు, ఇంకా ఎక్కువగా అనమాట. అంటే పేతురు ఎప్పుడైతే చెరసాలలో అంటే ఆనాడు పేతురు గురించి చెప్తున్నారు, కానీ చెరసాలలో ఉన్న దాని సాదృశ్యం అంటే సమస్యల్లో ఉన్నవారు, ఇబ్బందులతో ఉన్నవారు, బాధలతో ఉన్నవారు, మరి ఆర్థికంగా వెనకబడిన వారు, మరి దేవుని పట్ల వెనకబడిన వారు ఉంటారు దేవుని ఎరగక. అటువంటి వారి విషయంలో మనం ఏం చేయాలంటే సంఘమంతా కూడి అత్యాసక్తితో అటువంటి వారి గురించి మనం ప్రార్థన చేసేవారు. చెరసాల అంటే ఏంటంటే శ్రమలకు సాదృశ్యం. శ్రమల్లో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, ఇంకా అనేకమైన పరిస్థితులతో బాధపడుతున్న వారు కూడా అటువంటి వారి గురించి మనం ఏం చేయాలంటే సంఘంలో వారిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థించేవారిగా ఉండాలి. ఇంకా మనం యాకోబు రాసిన పత్రికలో చూసుకున్నట్లయితే ఇందులో ఉంది. యాకోబు రాసిన పత్రిక అంటే రోగుల కొరకు ప్రార్థన చేయమన్న మాట ఉంటుంది కదా, పెద్దలు వెళ్ళి యాకోబు 5వ అధ్యాయము 14వ వచనం.
మీలో ఎవడైనను
మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా?
రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. చాలా విశ్వాసరహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతనిని లేపును. అతడు పాపమును చేసిన వాడైతే పాప క్షమాపణ నందును. అంటే ఇక్కడ సంఘ క్రమంలో భాగం ఏంటంటే మనము ఆపదలో ఉన్నవారి కొరకు మరియు అనారోగ్యంతో ఉన్నవారి కొరకు మనము ప్రార్థన చేసే వారిగా ఉండాలి. ఆపదలు అంటే శ్రమల్లో ఉన్నవారి కొరకు మనం సంఘపరంగా మనం ప్రార్థన చేయాలి. ఇంకా రోగి అయి ఉన్నాడా లేదా అనారోగ్యంతో ఉంటే వారి కొరకు సంఘ పెద్దల ద్వారా వెళ్ళి మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నిజంగా ఆయన పాప క్షమాపణ పొందిన వాడైతే తప్పక ఆయన స్వస్థత పొంది. మనం చాలా మంది ఆ దేవుని ఎరగని వారి గురించి మనం ప్రార్థన చేస్తున్నాం, మన సంఘంలో ప్రార్థన చేస్తున్నాం, వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నాం, కుటుంబం తరపున మనం ప్రార్థన చేస్తున్నాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఎవరి కోసం మనం ప్రార్థన చేస్తున్నామో ఆయన ఈ ప్రార్థన నమ్మేవారిగా ఉండాలి. ఆయన దేవుని పట్ల విశ్వాసం కలిగే వారిగా ఉంటే ఆ విశ్వాసమే ఆయనని స్వస్థపరిచేవారు. అయితే మనం వారి గురించి దూరంగా ఉంటున్నప్పుడు వేరే విషయం, అంటే మనం వారి ఎదురుగా వెళ్ళినప్పుడు, వారు అనారోగ్యంతో ఉన్నప్పుడు, వారి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నప్పుడు, వారి ఎదురుగా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు వారికి ఒక మాట చెప్పాలి. మీరు నిజంగా యేసుక్రీస్తు ప్రభువుని నమ్మండి, నమ్మి మీరు విశ్వసించినట్లుగా మీరు రక్షణతో పాటు మీరు కూడా స్వస్థత పొందుతారు, లేకపోతే మీ కష్టాల నుండి మీరు విడుదల పొందుతారనే ఒక మాట చెప్తూ మనం ప్రార్థన చేసేవారు ఉండాలి. ఎందుకంటే నమ్మి బాప్తీసం తీసుకోవడం కాదు, కానీ ఎవరైతే నమ్మి విశ్వాసంతో ఆ ప్రార్థన అంగీకరిస్తారో వారు స్వస్థత పొందుతారని వాక్యం సెలవిస్తూ వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆపదలో ఉన్నవారి కొరకు మరియు రోగుల కొరకు మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఇక ఐదోది చూసుకున్నట్లయితే ఉపవాస ప్రార్థనలు. సంఘంగా మనం ఏం చేయాలంటే ఉపవాస ప్రార్థనలు కూడా చేయటము మర్చిపోకూడదు. చూడండి, అపోస్తలుల కార్యం 14వ అధ్యాయం, 14వ అధ్యాయము 23వ వచనం, ఉపవాస ప్రార్థన గురించి.
మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి
మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించారు.
ఉపవాసముండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి.
ఇక్కడ ఏమంటే ఉపవాస ప్రార్థన గురించి కూడా తెలియజేస్తూ వస్తుంది. కనీసం మనము నెలకు ఒకసారి అనుకున్నాం కానీ జరిగించలేకపోతున్నాము. మరి ప్రభు చిత్తం అయితే కూడా మనం కూడా ఉపవాస ప్రార్థనలో ఉంటూ మరి అనేకుల కొరకు, ఆ రోగుల కొరకు అయితేనేమి, మరి శ్రమలో ఉన్న వారి కొరకునైతే, మన సంఘం కొరకునైతేనేమి మనం భారం కలిగి ప్రార్థించే వారిగా ఉండాలి. ఎందుకంటే వాక్యం చెప్తుంది మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని చెప్పి. కనుక మనం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం వల్ల అది మనకు క్షేమము. ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నామో వారికి మారుమనసు రక్షణ అనుభవం రావడానికి కారణమై ఉంటుంది ప్రార్థన. అయితే ప్రార్థన చేయడంలో మన శక్తి కాదు, కానీ కేవలం యేసుక్రీస్తు ప్రభు యొక్క నామం బట్టి ప్రార్థన చేస్తున్నాం కాబట్టి ఆయన యొక్క శక్తిని బట్టి, ఆయన యొక్క బలమును బట్టి ఆ కార్యం జరుగుతుందని మనం గ్రహిస్తూ ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రార్థన చేసినంత మాత్రాన మనమేం గొప్పవారం కాదు, లేకపోతే మనమేం పరిశుద్ధులమనే కాదు, కానీ దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ బట్టి, దేవుని యొక్క ఆత్మ వారికి పనిచేయడం బట్టి ఏమవుతుందంటే ఇక్కడ శక్తి జరుగుతుంది. చూడండి, ఈ ప్రార్థన గురించి నేను రాత్రి తెలుసుకున్న చిన్న విషయం మీద చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఒకప్పుడు జార్జ్ ముల్లర్ అనుకుంటాను, జార్జ్ ముల్లర్ ఆయన కంటే ముందు ఒక దీవి, అంటే అడవి మనుషులు ఉండే ఒక ప్రాంతం, ఒక దీవిలోకి ఒక 24 మంది వెళ్ళి, అంటే విశ్వాస వీరులు వెళ్ళి ప్రార్థన వెళ్ళి వారిని సువార్త ఎలాగైనా తెలియచేయాలి. వాళ్ళు అంటే జ్ఞానం లేక అడవి మనుషులుగా జీవిస్తున్నారు, వారికి ఎలాగైనా సువార్త అందించాలని 24 మంది వెళ్ళి ఏం చేశారంటే, వీరు సువార్త చేయడానికి వెళ్తున్నప్పుడు వారందరూ అటాక్ చేసి ఈ 24 మందిని కూడా చంపేసి తినేశారు. ఇది యథార్థం, ఇది యథార్థం. చంపేసిన తర్వాత 25వ వ్యక్తిగా జార్జ్ ముల్లర్ కూడా వెళ్ళడానికి ఇష్టపడుతున్నప్పుడు వారు హెచ్చరిస్తూ వచ్చారు సంఘం వారు. ఇప్పటికే మన ముందు 24 మంది వెళ్ళారు, వారు చనిపోయారు, ఇప్పుడు నువ్వు అక్కడ వెళ్ళడము అది సరైనది కాదన్నప్పుడు ఒకే ఒక మాట అన్నారు, మీరు చేయిందంతా ఒకటే, నేను 24 గంటలు ప్రాణంతో ఉన్నట్టుగా, నేను వెళ్ళిన 24 గంటలు ప్రాణంతో ఉన్నట్టుగా మీరు నా కొరకు భారం కలిగి ప్రార్థన చేయండి, మీ సంఘం అంతా నా కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయండి చాలు, ఆ తర్వాత నేను చనిపోయినా అది దేవునికి మహిమ, కానీ 24 గంటలు నేను బ్రతికుండేటట్లు మీరు ప్రార్థన చేయండి అని చెప్పి ఆయన పగలెళ్తే ఆ ప్రమాదం అని తెలిసి రాత్రి 8 గంటల సమయంలో పడవెక్కి ఆ దీవి వెళ్ళడానికి ఆయన నిశ్చయించుకున్నారు. తీరా ఆయన వెళ్ళిన తర్వాత అక్కడ వారు చూసి ఈయన పట్టుకున్నారు, బంధించేశారు. బంధిస్తున్నప్పుడు వారు ఏమనుకుంటున్నారంటే, ఈరోజు మనకు మంచి విందు దొరికింది, మరి ఈయన్ని మనం విందుగా మనం ఉపయోగించుకుందామని చెప్పేసి వారు సంబరాలు చేసుకుంటూ వారి భాషలో వారు పాటలు పాడుకుంటూ డాన్సులు వేసుకుంటూ సంతోషపడుతున్నారు. అదే చూసిన ఈ జార్జ్ ముల్లర్ గారు కూడా ఏం చేశారనంటే వారితో పాటు ఈయన కూడా పాటలు పాడుతూ డాన్స్ వేయటము, డ్యాన్స్ వేయడం వారు కనిపెట్టి ఉన్నారు. అదేంటి, మాకు ఆహారం దొరికిందని మేము విందుకి మేము రెడీగా ఉన్నామని మేమెంత సంతోషపడుతుంటే ఆయన విందుకు సిద్ధమవుతూ కూడాను ఆ విందుకు మాకు అప్పగించబడుతూ కూడా ఆయన ఎందుకు పాడుతున్నాడు అంటే ఆయన భాషలో ఆయన పాడుతున్నారు, వీళ్ళ భాషలో వీళ్ళు పాడుతున్నప్పుడు వీళ్ళకి అర్థం కాదు. కానీ ఆయన పాడుతున్న పాట ఏమిటంటే, ప్రభువా మరి నేను సమస్తమును మీకు అప్పగించుకుంటున్నాను, నన్ను మీ వద్దకు చేర్చుకోండి. అయితే చేర్చుకునే ముందు ప్రభా మరి ప్రజలని మార్చాలని మీకు తీసుకొచ్చే ప్రభా మరి కార్యం చేయండి, మీరు ఈ కార్యం జరిపించినట్టు దేవునికి ప్రార్థన చేసుకుంటూ పాడుకుంటడం చూస్తున్నాం. అలా పాడుకుంటున్నప్పుడు వీళ్ళకి అది అర్థం కాక తను ఎందుకు పాడుతున్నాడు అని చెప్పేసి వీరు ఏం చేశారంటే, అలా పాడుతున్నప్పుడు ఈయన పాడుతున్నప్పుడు ఒక ఆయన వచ్చి ఆ నాలికి కొరికేసాడు అనమాట. కొరికిస్తే ఆ రక్తం కారిపోతుండే. అయినా సరే తన ప్రార్థన ఆపలేదు, తన పాట ఆపలేదు, తన డాన్స్ ఆపలేదు. అలాగే తను ప్రార్థన చేస్తూ వస్తున్నప్పుడు మరి ఆయన చూసి మేము నాలుక కొరికినప్పటికీ ఇంకా పాడుతూనే ఉన్నాడని చెప్పి మరో ఆయన వచ్చి ఆ మూతి మీద ఉన్న రక్తం అంతా కూడా దాన్ని చప్పరించడం జరుగుతుంది అనమాట. సరే, ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ కొన్నాళ్లకు ఎవరైతే అడవి మనుషులుగా పరిగణించబడ్డారో, ఎవరైతే మృగాలుగా జీవిస్తున్నారో, ఎవరైతే మనుషుల్ని భక్షించే వారిగా ఉంటున్నారో ఆ ప్రాంతం అంతా కూడా దేవుని ఎరిగి దేవునిలో బహు బలం కలిగి జీవిస్తున్నట్టుగా నేను రాత్రి విన్నాను. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇదంతటా ఎందుకు చెప్తున్నంటే ఇదంతటా కారణం ఏంటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఆయన ఏమిటో చెప్పారు, నేను వెళతాను, నేను బ్రతకాలని కోరుకోవడం లేదు, కానీ నేను చనిపోయే ముందు వారందరినీ నేను మార్చాలి, దేవుని యొక్క సువార్త వారికి తెలియచేయాలి, దేవుని యొక్క మాటలు వారికి వినిపించాలని పట్టుదలతో ఆయన ఏమంటున్నారంటే 24 గంటలు నేను బ్రతుకుంటే చాలు అని అనుకున్నారు. 24 గంటలు నేను బ్రతుకుండేటట్టుగా నా కోసం మీరు ప్రార్థన చేయండి అని చెప్పేసి ఆయన బయలుదేరుతుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నంటే ప్రార్థనలో అంత శక్తి ఉంది. అంత మాత్రాన ప్రార్థన చేసిన మాత్రం మన మీద శక్తివంతులు గొప్ప వాళ్ళనే కాదు, కానీ ప్రార్థనలో దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ ఉంటుంది, దేవుని యొక్క శక్తి ఉంటుంది. దాన్ని గ్రహించే వారికి మనం ప్రార్థన చేస్తూ ఉండాలన్నమాట. ఇకపోతే మనము ఆరోది చూసుకున్నట్లయితే వాక్య పరిచర్య ఎడతెగక ఉండాలి. వాక్య పరిచర్య ప్రతి విషయంలో మనం అంటే చూడండి ఒకసారి అపొస్తలుల కార్యము 6వ అధ్యాయము, అపొస్తలుల కార్యము 6వ అధ్యాయము 4వ వచనం.
అయితే మేము ప్రార్థనయందును వాక్య పరిచర్యయందును ఎడతెగక యుందుమని చెప్పిరి.
అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక చెప్పారు. ఇక్కడ వాక్యం చూడు, ఇక్కడ ఏముంటుంది? ఇక్కడ ప్రార్థన, వాక్యం రెండే చూపిస్తున్నారు. కానీ మనం చూసినట్లయితే ఆ వాక్యం తక్కువ, ప్రార్థన తక్కువ, కానీ కళ్ళబొల్లి మాటలు, ఆ లేనిపోని కథలు, కల్పితాలు, రకరకాలు అంటే జనాలను ఒప్పించడానికి, వారిని సంతోషపరచడానికి, వారి దగ్గర మనల్ని పొందడానికి ఏమో చాలా మంది ఏం చేస్తారంటే అక్కడ ఆ వాక్యం అనేది ఉండదు. నేను చాలా మీటింగ్స్ వెళ్తున్నాను, చూస్తున్నాను నేను. అయ్యో అక్కడ వారి గురించి, వీరి గురించి, మనుషుల గురించి పొగడతలు, ఆ మనుషుల గురించి గొప్పగా చెప్పుకోవటాలు, మరి కళ్ళబొల్లి సాక్ష్యాలు తప్ప కానీ అక్కడ వాక్యం చూస్తే కనీసం 20 నిమిషాలు కూడా వాక్యం నాకు కనిపించటం లేదు. కనీసం 20 నిమిషాలు. ఎందుకంటే వాక్యం అన్నాక ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు చెప్తున్నారు. మిగతా వారు ఏదైతే ఊహించుకుంటున్నారో, ఏదైతే జరగాలని వారు ఆశించారో ప్రభ చేయించారో అది వారు జరిపించుకుంటున్నారు తప్ప కానీ వాక్యానికి వారు ప్రాధాన్యత ఇచ్చేవారుగా లేరు. కానీ ఇక్కడ వాక్యం ఏం పోతుందంటే, మీరు ప్రార్థనలోనూ వాక్యంలోనూ ఎలా ఉండాలంటే ఎడతెగని వారుగా ఉండాలి. అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచయందును ఎడతెగ ఉన్నామని ఎవరు అపోస్తులు వారు చెప్తూ వస్తున్నారు అన్నమాట. కాబట్టి మనం కూడా సంఘపరంగా ఎలా ఉండాలంటే, మనం కూడా ఎలా ఉండాలంటే వాక్య పరిచర్యలో మనం ఎప్పుడు కూడాను అంటే వాక్యాన్ని మనం ప్రేమించేవారుగా, వాక్యాన్ని అధికంగా మనము ఇచ్చించుకునే మాటలు వాక్యం ద్వారా తెలుసుకునే వారుగా, మనము వాక్యాన్ని ప్రేమించేవారుగా, వాక్యం పట్ల ఎడతెగని వారుగా ఉండాలని దేవుడు హెచ్చరిస్తూ చెప్తున్న మాటలు అనమాట. అది ఇక్కడ మనం 6 విషయాలు మనం చూసుకున్నాము. మొదటిది ఆయన యొక్క బోధన గురించి, మరి ఆయన మన సంఘంగా మనం కూడుకోవడం గురించి, మరి రొట్టె విరుచుట గురించి, ప్రార్థన గురించి, ఈ విషయాలు మనము ఇవన్నీ తెలుసుకుని ఆ ప్రకారం మనం ఉండేటట్టుగా మనం చూడాలి. రెండోదిగా చూసినట్లయితే సువార్త విషయంలో కూడాను, అంటే దేవుని యొక్క పరిశుద్ధ నామం బట్టి, దేవుని యొక్క అద్భుత కార్యమును బట్టి, ముఖ్యంగా ఆయన జనన మరణ పునరుత్థానం గురించి మనము అనేకులకు తెలియజేసే వారిగా మనం ఉండాలి. మూడోదిగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఆపదలో ఉంటున్నారో, ఎవరైతే కష్టాల్లో ఉంటున్నారో, ఎవరైతే శ్రమలో ఉంటున్నారో వారికి మనం సహాయం చేయుటకు మనం ముందుగా ఉండేవారిగా ఉండాలి. ఇంకా చివరి ఇంకా నాలుగో చూసినట్లయితే ఆపదలో ఉన్నవారికి, ఇంకా రోగుల కొరకు మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి, ఇంకా మనం చేసేవారిగా ఉండాలి. ఇక ఐదో చూసినట్లయితే ఉపవాస ప్రార్థన. అది ఉపవాస ప్రార్థనలు ఎంతో ప్రాముఖ్యత, ఎంతో ప్రాధాన్యత ఉంది. కానీ మనం చేయలేని వారిగా ఉంటున్నామేమో. ఇక నుంచైనా సరే ఆయన ముందు మనము అరిగించుకునే వారిగా, ఆయన ముందు మనం సరి చేసుకుంటూ ఉపవాస ప్రార్థనలు కూడా మనము ముందుకు సాగిపోయే వారిగా ఉండాలి. ఇక చివరిగా చూసినట్లయితే వాక్య పరిచర్య. అంటే వాక్యం ఎలా ఉండి ఎడతెగక ఉండి, ఎడతెగక అన్నారు. ఇంకా వాక్య పరిచర్యలు ఎడతెగక అంటే దానికి ఇంతని చేయడానికి లేదు, ఎంతైనా మనం చెప్పొచ్చు. కానీ కొంతమంది సమయాన్ని చూసి వాక్యాన్ని పాటిస్తారు, వాక్యాన్ని చెప్తుంటారు. అయితే అది తప్పని చెప్పలేదు, కానీ కాకపోతే వాక్యం పైన శ్రద్ధ కలిగి ఉండాలి, వాక్యం పైన దృష్టి. ఎందుకంటే వాక్యమే మనల్ని బలపరుస్తుంది, వాక్యమే మనల్ని ఆదరిస్తుంది, వాక్యం మనకి జీవమై ఉంది, వాక్యం మనకి ఆధారమై ఉంది. ఈ వాక్యం మనల్ని బ్రతికించిన వాక్యం చెప్తుంది. కాబట్టి మనము కళ్ళబొల్లి మాటలకు, ఆ వ్యర్థమైన వాటికి మనం సమయం ఇవ్వకుండా వాక్యం పట్ల మనము ఆసక్తి కలిగిన వారిగా ఉండాలని దేవునికి వాక్యం మనకి సెలవిస్తూ వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం విన్న 6 విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ చూడండి, మొదటి కొరింథీ 11:28.
మొదటి కొరింథీ 11:28. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలో నుండి తాగవలెను.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను
ఏమంటారు? కాబట్టి ప్రతి మనిషి తన్ను తాను పరీక్షించుకోవాలంట. ఏంట పరీక్ష అంటే మనం విన్న వాక్యాన్ని బట్టి మనము ఎలా బోధలోను, సంఘంగా కూడుకున్నట్లోను, రొట్టె తీసి విరుచుటలోను, ప్రార్థనలోను, అంతేకాదు సువార్త చేయట్లోను, మరి అక్కర్లు అంటే ఆపదలో ఉన్న వారికి సహాయం చేయట్లోను, మరి ఆపదలో ఉన్న వారి కొరకు ప్రార్థన, రోగుల కొరకు ప్రార్థించడంలోను, మరి ఉపవాస ప్రార్థనలోను, వాక్య పరిచర్యలో కూడా మనం ఎలా ఉండాలంట, దేవునికి అనుకూలమైన వారిగా, ఆయనకి ఇష్టమైన వారిగా, దేవుని వాక్యాన్ని ప్రేమించే వారిగా ఉండాలని దేవుడు మనకు బోధిస్తున్నాడు. ఇప్పటి వరకు మనం ఆ విషయాలు కొంచెం వెనుకున్నట్లయితే, మరి ఆ విషయాలు మనం నిర్లక్ష్యము లేదా అశ్రద్ధ కలిగిన వారమైతే అవన్నింటినీ మనము సరి చేసుకుంటూ, మరి సరి చేసుకుంటూ ఏమిటి కాబట్టి మనసు మీరు పరీక్షించుకొని ఆయన సరి చేసుకుంటూ దేవుడు ఆ మనకి ఏర్పాటు చేసిన ఆ క్రమాన్ని ప్రేమించేవారుగా, మరి తన సొంత రక్తం ఇచ్చి సంపాదించిన ఆ సంఘాన్ని మనం ప్రేమించి ఆ సంఘం యొక్క ఆ నియమ నిబంధనలు మనం పాటించి దేవుని మహింపరచేవారుగా జీవించి ఆ ప్రకారంగా మనల్ని మనం సరి చేసుకుంటూ ఆ రొట్టెని మనము తీసుకునే వారిగా ఉంటాము. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక.